హలో నమస్తే, నేను దివ్య ఫ్రమ్ శ్రీ మీడియా. సో ఈరోజు మన ముందున one of the successful certified financial planner Mister Prashanth Thota గారు ఉన్నారు. నమస్తే సార్. So welcome to Sri Media.
నమస్తే అండి, welcome.
So Prashanth గారు, ఇప్పుడు చూసుకుంటే కనుక రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు. ఆఫ్టర్ retirement వాళ్ళకి ఫండ్స్ వస్తాయి కదా, ఆ ఫండ్స్ తోటి వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది?
ఈ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది రిటైర్ అవుతున్నారు, రెగ్యులర్గా రిటైర్ అవుతూ ఉంటారు, వాళ్ళకి ఫండ్స్ వస్తూ ఉంటాయి. అది ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారే హ్యూజ్ కార్పస్ అనేది రిటైర్డ్ అయిన తర్వాతే ఏదైనా ఎంప్లాయీకి, గవర్నమెంట్ ఎంప్లాయీకి వస్తుంది. మేజర్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కే వస్తుంది. మామూలు ప్రైవేట్ ఎంప్లాయీస్కి అయితే పిఎఫ్ రూపంలో వస్తుంది. ప్లస్ అదర్ అలవెన్సెస్ ఏమైనా వస్తే గ్రాడ్యుటీ ఫండ్ ఇవన్నీ కలిపి వస్తాయి. వాళ్ళకి కూడా ఫండ్స్ బాగానే వస్తాయి. కంపారిటివ్గా చూసుకుంటే కనుక పిఎస్యు ఎంప్లాయీస్కి ఎక్కువగా ఫండ్స్ అనేది కార్పస్ వస్తుంది. అయితే ఇప్పుడు ఈ కాలంలో నేను చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ని నేను గమనిస్తున్నాను. నా దగ్గర కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్కి నేను financial planning చేస్తున్నాను. అయితే నేను చూస్తున్నటువంటి కొన్ని మిస్టేక్స్ నేను అబ్జర్వేషన్స్లో నేను కనిపెట్టినవి నేను ముందు మీకు షేర్ చేసుకుంటాను. బేసిక్గా ఏంటంటే retirement కార్పస్ రాగానే చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ పిల్లలకి మంచి మంచి గిఫ్ట్స్ కొనడం, అంటే లావిష్గా పెద్ద కారు కొనడం. ఎందుకంటే ఒక్కసారి కార్పస్ వస్తుంది, పిల్లల మీద ప్రేమ ఉంటుంది, వాళ్ళు అడుగుతారు ఎక్స్పెన్సివ్ ఐటమ్స్, కాదనలేక కొనేస్తున్నారు అనమాట. అలాగే ఇంకేం చేస్తున్నారంటే ఫిక్స్డ్ అసెట్స్ లైక్ ఫ్లాట్స్లోనూ అపార్ట్మెంట్స్లోనూ ఇన్వెస్ట్ చేస్తున్నారు. అదేమవుతుందంటే మనకు ఒక అసెట్ ఉంది కదా అని ఆలోచిస్తూ ఇన్వెస్ట్ చేయడం వల్ల అది ఆల్రెడీ వాళ్ళకి ఓన్ హౌస్ ఉంటుంది, ఉన్నా కూడా ఇన్వెస్ట్ చేసేస్తుంటారు. ఒకవేళ ఓన్ హౌస్ లేకపోయినా అది ఇన్వెస్ట్ చేయడం వల్ల మామూలుగా రెంటల్ ఈల్డ్ చూసుకుంటే కనుక హార్డ్లీ పావలా కూడా వర్కౌట్ అవ్వదు. అంటే 0.25% నుంచి 0.5% కూడా రాదు. అంటే క్రోర్స్ పెట్టి కొంటారు అపార్ట్మెంట్స్, కానీ రెంట్ వచ్చి 15,000 20,000 వస్తుంది. అంటే హార్డ్లీ ఎంత 20 పైసే మనకు వర్కౌట్ అవుతున్నట్టు. అంటే బ్యాంక్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో సగం కంటే తక్కువ వస్తుంది. అంత తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో ఫిక్స్డ్ అసెట్స్లో ఇన్వెస్ట్ చేసేస్తుంటారు. అలాగే వాళ్ళు ఏం చేస్తున్నారంటారంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫండ్స్ వచ్చినాయి అంటే వాళ్ళు ఖచ్చితంగా అప్రోచ్ అవుతారు. వాళ్ళకి ఏదో రిక్వైర్మెంట్స్ ఉంటాయి, వచ్చి అన్నయ్య లేకపోతే బావగారు కొంచెం మాకు సపోర్ట్ చేయండి, మాకు కొన్ని డబ్బులు కావాలి, మీకు ఇంట్రెస్ట్ ఇచ్చేస్తామంటే మాట కాదని లెక్క ఇచ్చేస్తూ ఉంటారు. సరే ఇంట్రెస్ట్ వస్తుంది కదా అని చెప్పి అదేమవుతుంది అంటే రేపు పొద్దున వాళ్ళు డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఏదో ఒక ప్రాబ్లం వల్ల కట్టలేరు. అప్పుడు డబ్బులు కట్టడం పక్కన పెట్టండి, డబ్బులతో పాటు రిలేషన్స్ కూడా పోతాయి అన్నమాట. డబ్బులు పోతాయి, రిలేషన్స్ పోతాయి. ఇలాగా చాలా మిస్టేక్స్ అనేది ఇప్పుడు ఉన్నటువంటి రిటైర్డ్ పీపుల్ చేస్తున్నారనమాట. అలాగే పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అదొకటి కూడా ఇప్పుడు చూస్తున్నాం. అంటే వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం పిల్లలు ఏంటంటే ఫారిన్ కంట్రీలోకి వెళ్ళి చదవాలంటే కనీసం ఒక 20 లక్షలు 30 లక్షలు కూడా ఖర్చు అవుతుంది. ఈ retirement కార్పస్ వచ్చిన ఫండ్స్ ఏం చేస్తారంటే వాళ్ళు దానికి కట్టేస్తారు. అలా చేయకుండా పిల్లల్ని ఏం చేయాలంటే వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళినప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్కి వాళ్ళతోనే వాళ్ళకి లోన్ ఇప్పించండి. వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా ఆ లోన్ వాళ్ళు తీర్చుకునేలా వాళ్ళ బాధ్యత అప్పగించండి. ఇది అవాయిడ్ చేయొచ్చు. అలాగే చాలా మిస్టేక్స్ అనేవి నేను రిటైర్డ్ ఎంప్లాయీస్లో చూస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే కొంతమంది హై రిస్కీ అసెట్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అంటే నాకు ఎక్కువ రిటర్న్స్ రావాలి, దానివల్ల ఏంటంటే నాకు బాగా లాభాలు వస్తాయి అన్న ఉద్దేశంతో కొన్ని ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. లైక్ ఈక్విటీ స్టాక్స్ అంటే స్మాల్ క్యాప్ కంపెనీస్లో, మిడ్ క్యాప్ కంపెనీస్లో, రిస్క్ పెన్నీ క్యాప్ స్టాక్స్లో, అంటే అవి రిస్క్ ఎక్కువ అనమాట. ఆ కంపెనీస్ రేపొద్దున ఉంటాయో ఉండవో తెలియదు, ఒకవేళ ఉన్నా కూడా లాభాల్లో ఉంటాయో లేదో తెలియదు. అలాంటప్పుడు కంపెనీ వాల్యుయేషన్స్ పడిపోయే అవకాశం ఉంటుంది, మన పెట్టుబడి కూడా తగ్గిపోయి ఆఖరికి మొత్తం పోయే పరిస్థితి కూడా వస్తుంది. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో హై రిటర్న్ ఇచ్చే స్కీమ్స్ అంటే అందులో ఎక్కువ రిటర్న్స్ వస్తాయని చెప్పి రిస్క్ ఎక్కువ ఉంటుంది. అందులో ఎక్కడైతే ఎక్కువ రిటర్న్ వస్తుందంటే ఎక్కువ రిస్క్ కూడా ఉంటుంది అనమాట. ఆ రిస్క్ ఎపటైట్ తీసుకునే కెపాసిటీ లేకుండా వాళ్ళకి తెలియకుండానే ఇన్వెస్ట్ చేసేస్తుంటారు అనమాట. దీని అంతటి కారణం ఏంటంటే వాళ్ళకి ఒక ప్లానింగ్ లేకపోవడం, లేదంటే చాలా లో ఇంట్రెస్ట్ వచ్చే ఇన్కంలో ఇన్వెస్ట్ చేస్తారు. అది కూడా పొరపాటే. ఎందుకంటే ఇప్పుడు మహా అయితే ఎందులో ఇన్వెస్ట్ చేస్తారు, ఫిక్స్డ్ డిపాజిట్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. సీనియర్ సిటిజన్స్కి ఇప్పుడు మామూలుగా 6% ఇస్తే ఎవరికైనా వాళ్ళకి 6.5 ఇస్తారు, లేదా మ్యాక్సిమం 7% వస్తుంది. ఏదైనా కోఆపరేటివ్ బ్యాంక్స్లో వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటే 9-10% వస్తుంది, కానీ అక్కడ రిస్క్ ఎక్కువ. ఇదేంటంటే తక్కువ రిటర్న్కి ఇన్వెస్ట్ చేయకూడదు, అలా అని చెప్పి ఎక్కువ రిటర్న్ కోసం వెళ్తే అసలు పోయే అవకాశం ఉంటుంది. తక్కువ చేసినప్పుడు మనకున్న ఇన్ఫ్లేషన్ చూసుకుంటే కనుక ఇన్ఫ్లేషనే మోర్ దెన్ 10% వరకు ఉంది. ఈ రోజు ఉన్న వస్తువు ఇప్పుడు 10 రూపాయలు, నెక్స్ట్ ఇయర్ అది 10 రూపాయలకి దొరకదు, అది రూపాయి పెరిగితే 11 రూపాయలు అవుతుంది. 11 రూపాయలు తక్కువ దొరకట్లేదు. అంటే మనం ఈరోజు 1,00,000 రూపాయలు పెట్టి కొన్న వస్తువు లేకపోతే 1,10,000 అయ్యింది. అంటే మన ఇన్కమ్ రిటర్న్ అనేది మనకు ఒక 9% వచ్చింది అనుకోండి ఫిక్స్డ్ డిపాజిట్లో మనం చేసిన దాంట్లో. అదే 1,00,000 రూపాయలు మనం ఇన్వెస్ట్ చేస్తే 1,09,000 వస్తుంది. కానీ మనం కొనుక్కున్న ఐటెం 1,10,000 ఉంది, ఇంకా 1,000 రూపాయలు మనమే లాస్లో ఉన్నాం. కాబట్టి ఇన్ఫ్లేషన్ బీట్ చేసే అసెట్లో ఇన్వెస్ట్ చేయాలి. అలా అని చెప్పి హయ్యర్ రిటర్న్స్ కోసం పరిగెత్తకూడదు. ఏదైనా సేఫ్ అసెట్స్లో ఇన్వెస్ట్ చేయాలన్నమాట. దానికి ప్రాపర్ ఫండ్స్ లైక్ మ్యూచువల్ ఫండ్స్లో ప్రాపర్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, లేదా పిఎఫ్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, లేదా సేవింగ్స్ ఫండ్స్ ఉంటాయి, గవర్నమెంట్ రిలేటెడ్ ఫండ్స్, అన్నిట్లోని డైవర్సిఫికేషన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైతే మన ఇన్వెస్ట్మెంట్స్ని ప్రాపర్గా డైవర్సిఫై చేసి ఏ అసెట్ క్లాస్లో ఎంత రిస్క్ ఉందో మనకు తెలియాలి. తెలుసుకొని దాంట్లో ఎంత హోల్డింగ్ పీరియడ్ ఉండాలి, ఎన్ని సంవత్సరాలు ఉంటే మనకు ఆ రిటర్న్ వస్తుంది. ఈక్విటీలో ఇన్వెస్ట్ చేశారంటే ఖచ్చితంగా మోర్ దెన్ 5 years ఉంటేనే మనం రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయగలం. మోర్ దెన్ 5 years లేకపోతే మనం రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయలేం. ఆ ఫండ్స్ నాకు నెక్స్ట్ 5 ఏళ్ళ వరకు అవసరం లేదనుకుంటే దాని ప్రకారంగా మ్యూచువల్ ఫండ్స్లో లార్జ్ క్యాప్స్లో, మిడ్ క్యాప్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. లేదు 10 ఏళ్ళు ఉంటామంటే మాకు అవసరం లేదంటే అప్పుడు స్మాల్ క్యాప్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే ఆ కంపెనీస్ ఏదైతే కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో అవన్నీ మీరు స్టడీ చేయాలి. ఆ ఫండ్ మేనేజర్ ఎలాగున్నారు, ఆ ఫండ్ని మేనేజ్ చేస్తున్నటువంటి ఆ ప్లానర్ ఎవరైతే ఉన్నారో అవన్నీ సరిగ్గా చూసుకొని ఇన్వెస్ట్ చేయాలి. మీకు గనక ఆ నాలెడ్జ్ లేదనుకోండి, ప్రాపర్గా ఒక ఫైనాన్షియల్ ప్లానర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సజెషన్ తీసుకోండి. ఫైనాన్షియల్ ప్లానర్ని ఎక్వైర్ చేయడం it is costly, expenses ఉంటాయి, కానీ అది వర్త్. ఎప్పుడైతే మీకు ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజ్ వచ్చింది, ఎందుకంటే మీ జీవితంలో మొదటిసారి అంత కార్పస్ అనేది చూస్తున్నారు. అది 50 లక్షలు అవ్వచ్చు, కోటి రూపాయలు అవ్వచ్చు, 2 కోట్లు అవ్వచ్చు, 5 కోట్లు అవ్వచ్చు. అది ఏదైతే కార్పస్ వచ్చిందో 50 లక్షలు మీకు ఎక్కువ, 5 కోట్లు వచ్చిన వాళ్ళు వాళ్ళు సీనియర్ రోల్లో వాళ్ళు బయటకు వస్తారు కాబట్టి అది వాళ్ళకి ఎక్కువ. ఏదైనా కానీ ప్రతి ఇన్వెస్ట్మెంట్ని ప్రాపర్గా మీరు ప్లాన్ చేసుకుంటే కనుక retirement పీపుల్ మీకు ఇందాక ఏదైతే తప్పులు చెప్పానో అవి చేయకూడదు. ఏదైనా సరే మన స్నేహితుల కోసమనో లేకపోతే మన బంధువుల కోసమనో ఆలోచించకూడదు. పిల్లల కోసం కూడా మీరు ఆలోచించకండి. పిల్లల్ని మీరు చదివించారు, వాళ్ళు ఒక స్టేజ్లో నిలబెట్టారు, అంతేగాని వాళ్ళకి మళ్ళీ మ్యారేజ్ ఎక్స్పెన్సెస్ అని చెప్పి వాళ్ళ గిఫ్ట్స్ అని చెప్పి లావిష్గా ఖర్చు పెట్టకండి. రేపు పొద్దున్న పెళ్ళి అయిన తర్వాత పిల్లలు వాళ్ళు డిపెండెంట్ కాదు, వాళ్ళు ఇండిపెండెంట్గా ఆలోచించడానికి అవ్వదు. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆలోచన ఎలా ఉంటుందో మనకు తెలియదు. అందుకే ఈరోజు చాలామంది పేరెంట్స్ ఎలా ఉంటున్నారంటే ఇన్కమ్ పెరుగుతుందే కానీ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఉంటున్నారు, అండర్స్టాండింగ్ ప్రాబ్లం వల్ల. అందుకని ఏంటంటే మనకు ఫైనాన్షియల్గా డిపెండెన్సీ అనేది ఎప్పుడు ఉండకూడదు. అది యంగర్ పీపుల్కే కాదు, రిటైర్ అయిన పీపుల్ ఇంకా ఎక్కువ. ఎందుకంటే అంత కష్టపడి వాళ్ళ లైఫ్ అంతా కష్టపడి ఇప్పుడు రిటైర్ అవుతున్న స్టేజ్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే కనుక మీ ఫండ్స్ని మీ అదుపులోనే, మీ కంట్రోల్లోనే ఉంచుకోండి. దాన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకొని, ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేసిన, మీరు సంపాదించిన 50 లక్షల కోటి రూపాయల మీద నెల నెల మీకు ఇన్కమ్ వచ్చేలాగా, ఇన్కమ్ వచ్చే స్ట్రీమ్లో తక్కువ రిస్క్లో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక మీ లైఫ్ అంతా మీరు హ్యాపీగా గడపచ్చు. మీ పిల్లలు మిమ్మల్ని చూసుకున్నా చూసుకోకపోయినా మీ కాళ్ళ మీద మీరు నిలబడడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు వెళ్ళి కష్టపడి పని చేయలేరు కదా. ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసి ఇప్పుడు కూడా మళ్ళీ వెళ్ళి కష్టపడి పని చేయాలంటే దానివల్ల ఉపయోగం లేదు, దానికి మీ లైఫ్లో మీరు అచీవ్మెంట్ లేదు. మీ ప్యాషన్ మీద ఏదైనా పని చేస్తారంటే చెయ్యండి, కానీ సంపాదన కోసం, జీవనోపాధి కోసం మీరు కష్టపడ్డారంటే 60 సంవత్సరాల తర్వాత కూడా అంతకంటే భయంకరమైన పరిస్థితి అనేది ఉండదు ఎవరి లైఫ్లో. కాబట్టి మీకు వచ్చిన కార్పస్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి, ప్రాపర్ ఫైనాన్షియల్ ప్లానర్ని అప్రోచ్ అవ్వండి, ప్రాపర్గా డిజైన్ చేసి దాని ప్రకారం ఇన్వెస్ట్ చేయండి. మీ రిస్క్ ఏంటో మీరు అడ్రస్ చేయండి, దాని ప్రకారం ఇన్వెస్ట్ చేయండి. అప్పుడు మీరు ఎప్పటికీ ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది ఫేస్ చేయరు. పిల్లల మీద కాదు, ఎవరి మీద ఆధారపడకుండా మీరు సంతోషంగా జీవించగలరు. అదే నేను రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కి వాళ్ళకి వచ్చే ఫండ్స్కి నేను ఇచ్చే సలహా అండి. Thank you.